హలో అండి, welcome to Lucky Channel. మీ అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. మీరందరూ బాగా దీపావళి చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను దీపావళికి తీసుకున్న డ్రెస్సులు, బట్టలును అండ్ దీపావళి దీపావళి అంటే దివ్యల పండగ అంటారు. అందుకే దానికోసం నేను కొన్ని దీపాలు కూడా కొనుక్కున్నాను. ప్లేట్లు, దీపాలు, కాత్యాయని దీపం, అలాగే పసుపు కుంకాలు వేసుకునే స్టాండు కొనుక్కున్నాము. ఇవన్నీ మీకు చూపించి ఒకసారి ఇది ఎంతవరకు నేను కరెక్ట్గా కొనుక్కున్నానో లేదో, ఎక్కువ రేటు పెట్టుకున్నానో ఏంటో అని చెప్పి ఒకసారి చూపిద్దామని చెప్పి మీకు నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇవి నేను దీపావళి సందర్భంగా కొనుక్కున్న దీపాలు అన్నమాట. ఇవి మేము కర్ణాటకలో ఉన్న హసనాంబ దేవాలయానికి వెళ్ళాము. అది ఓన్లీ ఈ కార్తీక మాసంలోనే, ఈ ఆశ్వయుజ మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య వరకే ఉంటుంది ఆ గుడి. సరే అని చెప్పి చూడ్డానికని వెళ్ళాము. చాలామంది వస్తూ ఉంటారు. పదిహేను రోజులే ఉంటుంది అమ్మవారి గుడి. సరే దానికని వెళ్ళినప్పుడు అలాగా టూర్ వేసాము. అలా వెళ్ళినప్పుడు కొనుక్కున్నాం అనమాట. ఇవి ఇవి చాలా దళసరిగా బాగున్నాయి, అక్కడ అమ్ముతున్నారు. సరే అని చెప్పి అక్కడ ఇంకా దీపావళి పండగ కూడా వచ్చింది కదా, కొత్త దీపాలు అవి కొనుక్కుంటూ ఉంటాం కదా అని చెప్పి ఈసారి నేను వెండివి రెండు సెట్లు తీసుకున్నాను. అలాగే ఈ కాత్యాయని దీపం అంటారు, ఈ లక్ష్మీదేవిది అనమాట, అష్టలక్ష్మీ దీపం ఇది. మధ్యలో వినాయకుడు, అష్టలక్ష్ములు ఉన్నాయి, మధ్యలో వినాయకుడిని, కింద అమ్మవారు ఉన్నారు. ఇదిగో ఇది అనమాట. నేను ఆ గుళ్ళన్నీ ఇంకా చుట్టుపక్కల గుళ్ళన్నీ తిరిగాము. చెన్నకేశ్వరాలయము, అలాగే వినాయకుడి గుడి, అవన్నీ చూసామన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు కొనుక్కున్నవి. సరే అక్కడ అమ్ముతున్నారు, సరే ఏదో గుర్తుగా వెళ్ళాం కదా చూసి కొనుక్కుందామని చెప్పి కొన్నానమాట. ఇది నా అష్టలక్ష్మి ఇదండి, కాత్యాయని ఇది కాదు, అష్టలక్ష్మి దీపం అనమాట. మధ్యలో వినాయకుడు, అష్టలక్ష్మిలు ఉన్నారనమాట. మధ్యలో లక్ష్మీదేవి బాగా లోతుగా బాగానే ఉంది ఈ దీపంది. దీంట్లోనే చాలా సైజులు ఉన్నాయి, మాత్రం సరిపోతుందిలే ఈవినింగ్కి పెట్టుకోవడానికి అని చెప్పి నేను మంగళవారాలు, శుక్రవారాలు లక్ష్మీ పూజ చేసినప్పుడు పెట్టుకోవచ్చు, ఈవినింగు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి నేను కొనుక్కున్నాను. ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకున్నాను. సరే చాలా బరువుగా బాగుంది. ఇదైతే నాకు ఆరు వందలు తొమ్మిది వందలు అలా కూడా చెప్పినవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఈ సైజులో నాకు నాలుగు వందల యాభై రూపాయలకి వచ్చిందనమాట ఇది. అక్కడే ఇంకా వేరే గుళ్ళు రకరకాల చాలా గుళ్ళకి వెళ్ళామన్నమాట. అక్కడ దొరికినప్పుడు చూసినవి కొంచెం తక్కువ రేటు అనిపించినవి అన్నీ కూడా కొనుక్కున్నాను. కొంచెం ఎక్కువ దీపాలు అవి పెట్టుకోవడానికి అవసరం అవుతుంది కదా ఇప్పుడని. ఇదేమో సిక్స్టీ రూపీస్ అండి. ఇలాగా రెండు సెట్లు తీసుకున్నాను అనమాట. ఇదిగో ఇది ఇదో సెట్టు, ఇదో సెట్టు తీసుకున్నాను. అలాగే వీటికి ప్లేట్లు, వీటికి ప్లేట్లు అనమాట. ఇదేమో యాభై రూపాయలు. చాలా దళసరిగా బాగున్నాయి.
ఇక్కడ వెండి వేరేగా ఉంది. ఒక్కో ప్రాంతంలో ఇత్తడి ఒక్కో రకంగా ఉంటుంది. ఇది ఇత్తడివి ఇక్కడ ఇంకో రకంగా ఉంది. మొన్న నేను తిరుపతిలో కొన్నానని చెప్పి చూపించాను కదా, అవైతే బంగారంలా ఉన్నాయి. ఇవి ఈ ఇత్తడి ఇంకో రకంగా ఉందన్నమాట. ఇవి ఈ ప్లేట్ ఏమో యాభై రూపాయలు, ఈ దీపాలేమో అరవై రూపాయలు. ఇవి కూడా బరువుగా బాగున్నాయి, పర్వాలేదు. అంటే ఈవినింగ్ దీపం పెట్టుకోవడానికి పనికొస్తుంది అనమాట బాగా. చాలా దీపాలు పెడుతూ ఉంటాం కాబట్టి ఇది. అలాగే ప్లేట్లు కొన్నాను, ఇవి కూడా ఎనభై రూపాయలు. దాని మీద ఏమో వినాయకుడి బొమ్మ వేసింది. ఇదిగో ఇలాగ ప్లేట్ ఎంత ఉందన్నమాట. బాగున్నాయి, ఇవి కూడా బరువుగానే ఉన్నాయి, పర్వాలా దళసరిగా ఉన్నాయి. ఎనభై రూపాయల కంటే తక్కువనే అనిపించింది నాకు. సరే గుర్తుగా కూడా ఉంటుంది, ఊరు వెళ్ళాం కదా అక్కడ తీసుకున్నట్టుగా గుర్తుగా కూడా ఉంటుందని చెప్పి ఇవి. ఇదేమో ఎనభై రూపాయలు, రెండు ప్లేట్లు తీసుకున్నాను. అలా అష్టలక్ష్మి, అదే లక్ష్మీదేవిది అష్టలక్ష్మీది ఆ దీపం ఒకటి, ఇదొకటి. ఇప్పుడు కార్తీక మాసంలో పసుపు కుంకుమ అవన్నీ ఎక్కువ వాడుతూ ఉంటాం కాబట్టి తీసుకోవడానికి వీలుగా బాగుంటుంది. గుళ్ళకు కూడా తీసుకెళ్ళడానికి, ఇంట్లో కూడా తులసి చెట్టు దగ్గర పూజ అది చేసుకుంటూ ఉంటాం కాబట్టి గబికిన ఎక్కడన్నా మర్చిపోవడానికి వాటికి లేకుండా వెండి కన్నా ఇత్తడిది అయితే బెటర్ అని చెప్పి నేను ఈ ఇత్తడి స్టాండ్ తీసుకున్నానండి. ఇదేమో చాలా బరువుగా కూడా ఉంది. దీంట్లో పెద్ద సైజులు కూడా ఉన్నాయి. నేను ఈ మాత్రం సైజు సరిపోతుందిలే డైలీ పూజకి అని చెప్పి రెండు వందల యాభై రూపాయలు ఇది డైలీ పూజకి సరిపోతుందని చెప్పి ఇలాగా ఇవి తీసుకున్నాను అన్నమాట. ఇదైతే బరువుగా బాగుంది, భలే ఉంది స్టాండ్ గట్టిగా. ఇవి నేను దీపావళి సందర్భంగా అక్కడ దొరికిన కొంచెం ముఖ్యమైనవి, కొంచెం అవసరమయ్యే తీసుకున్నవి ఇవన్నమాట. ఈ అమ్మవారి దీప ప్రమిదలు, ఇవి స్టాండు ఇవి. అలాగే బట్టలు తీసుకున్నాను. ఇవైతే మామూలు మీషోలో తెప్పించుకున్నాము మేము. ఇది ఈయనకేమో రెండు షర్ట్లు అనమాట. ఇదిగో ఇది ఒకటి మోడలు, ఇదో మోడలు, ఇదో మోడల్ చొక్కా, ఇదిగో ఇదొకటి, ఇదొకటి. అలాగే నేను ఒక పంజాబీ డ్రెస్ టాప్ ఒకటి, బాటమును టాపు రెండు ఉన్నదనమాట. ఇది ఆరెంజీను, ఇవి ఇది ఒక టాపు మా పాప తీసుకుందనమాట ఈ డ్రెస్సు. ఈ మా పాపది పైదేమో లాంగ్ లాంగ్ స్కర్ట్లా వస్తుంది, లాంగ్ ఇది. కిందదేమో స్కర్ట్లా వస్తుంది అనమాట. ఇలాగా లంగాలాగా వస్తుంది, పైన వైట్ ఉండి కింద అంచుతో ఇది ఇలా లంగాలాగా వస్తుంది అనమాట. మామూలుగా వేసుకోవచ్చు. ఇదైతే పంజాబీ డ్రెస్సులకి వేసుకుంటారు కదా, ఆ టాప్లా ఇచ్చాడు ఈ పైది.
ఒకవేళ మీకు టాపు పంజాబీ డ్రెస్సుల మీద కంటే దీని మీద సరిపోయే ప్యాంట్ ఏదో వేసుకోవచ్చు. వైట్ లెగిన్ లాంటిది వేసుకొని అయినా అలా అన్నా వేసుకోవచ్చు. ఇది లేకపోతే డ్ర ఈ లంగా దాని మీదకి వేసుకునేట్టు కానీ స్కర్ట్ మీద లాంగ్ స్కర్ట్ అనమాట ఇది. దాని మీదకి వేసుకునేట్టు పైన పంజాబీ డ్రెస్ మోడలు టాప్ ఇచ్చాడు. దీనికి కావాలంటే ప్యాంట్ వేసుకొని అలా అన్నా వేసుకోవచ్చు. ఈ లంగా మీదకి ఇలాగ రెండు రకాలుగా దీని మీదకి వేరే ఏదన్నా బ్లౌజ్ లాంటిది అది వేసుకున్నా బాగానే ఉంటుంది. అలా రెండు రకాలుగా పనికొచ్చేట్టుగా ఈసారి ఈ మోడల్ లాగా కొనుక్కుందనమాట. ఇలాగా ఇవి మేము సంక దీపావళికి మేము కొనుక్కున్న డ్రెస్సులు అవి. ఇదిగో నేను కొనుక్కున్న దీపావళి సందర్భంగా ఏదో గుర్తుగా నేను టూర్ కూడా వెళ్ళాం కాబట్టి దాన్ని గుర్తుగా తీసుకున్న సామాన్లు అనమాట, ఇత్తడి సామాన్లు. ఇవి ఉపయోగించుకోవడానికి బాగుంటుంది అని చెప్పి రేపు పూజలో పెట్టి ఇవన్నీ డైలీ ఇంకా వాడేసుకుంటూ ఉంటాను. సరే, ఒకసారి ఇవన్నీ కూడా వీడియో తీసి చూపిద్దామని చెప్పి చేశాను. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.